10,000 శరణాలు కదరా. ఇక తుమ్మల్ల గట్లు తమ్మి పోతలింగా నీకు 10,000 శరణాలు కదరా. తమ్మి వీరభద్ర నీకు 10,000 కదరా. ఇక సుక్కల పర్వతం బోసూరు మానుగుండు కొమరవెల్లి మల్లు కోటి దండాలు తమ్మి. ఇక ఇలవేని మల్లు వలె వాటగాడా నీకు 10,000 శరణాలు కదరా. ఇక నా ఏడుగురు అక్క జల్లెండ్లకు 10,000 శరణాలు బిడ్డ. ఇక 33 కోట్ల ముని రాజులకు నా యొక్క 10,000 శరణాలు, 70 కోట్ల దేవతలకు నా యొక్క 10,000 శరణాలు, సురా 30 కోట్ల దేవస్థానానికి నా యొక్క 10,000 శరణాలు.
అమ్మా
ఏం అడుగుతారా నన్ను?
ఏం అడగాలి మళ్ళీ? మేము మీరే చెప్పాలి బా.
మాకు సంతోషాలు లేవు కొడుక, అంట ఆరంభాలు లేవు, డప్పు సన్నాయిలు లేవు, బాజప చంత్రీలు లేవు, కోలాటాలు లేవు, కొబ్బరికాయలు లేవు.
మళ్ళీ ఏం చేద్దాం మళ్ళా?
మా గుళ్ళన్నీ మూత, గుళ్ళు గోపురాలన్నీ కట్టుబట్ల మీద ఉన్నాయి రా. మమ్మల్ని మాకేం సంతోషం ఉంది?
అమ్మా మేమైతే చేయలే కదమ్మా, అంత మీదయనే, అంత మీ సలానే.
ఏమి సంతోషం లేదు. చూడురా, భూలోకంలో పుట్టింది మాయలది, మాయ పుట్టిందిరా. ఈ మాయను ధర్మడానికి చూడు కొడుక, గంగ కొట్టుకొస్తుంది, గంగా గంగ వస్తుందిరా, అంత కొట్టుకపోనీకి వస్తుంది.
మళ్ళీ ఎట్లా పోతుంది? మళ్ళీ ఎట్లా పోతుంది?
ఇక మీరు ఆలోచించేది లేదు, నేను చెప్పేది లేదు. ఏడుగురు అక్కజల్లన్నము ఆగ మేఘాల మీద ఉన్నాం కొడుక. ఈడికి ఊరు విల్లు గావించినట్టు ఎవ్వరం సంతోషం గలేంరా.
ఇప్పటి వరకు జరిగింది మర్చిపోయింది అమ్మా. ఇప్పుడన్నా అందరినీ మంచిగా చూసు.
ఏం మంచిగా చూస్తాం రా, పాపాలు ఎక్కువైనాయి కొడుక. ముక్కు పచ్చలు వారు అను చూడు బిడ్డ, ఈడికి మానభంగాలు మచ్చ తోరణాలు, ఈడికి చూడు బిడ్డ, తల్లిని కాకుండా పిల్లనైతుండ్రు, పిల్లని కాకుండా తల్లినైతుండ్రు. ఈడికి ఆ పాపం ముంచుకొచ్చింది కొడుక. ఈడికి మహమ్మారితోని ఈడికి అంతమంచించబోతుంది. ఇక ఆరంభమైంది కొడుక, అంతానికే ఉన్నది.
ఎప్పటి వరకు అమ్మా ఇది?
చెప్తున్నా కదరా, గంగ పొంగి పొరిలినప్పుడు మొత్తం గంగొచ్చి కొట్టుకపోయినాకనే ఇది అంత పోతుంది. అప్పటిదాకా పోదు చూడు కొడుక, ఇంకొక ఆపద వస్తుంది. తల్లి నువ్వెందుకు చెప్పలేదని రేపు అనగలవు. ఈడికి ఉరివిల్లు గావించినట్టు పిల్ల పాప పెద్ద ఆడ మగ అందరు జాగ్రత్తగా ఉండాల కొడుక. ఈ 3 నెలల్లో మళ్ళా మీకు కడరాని జాతర వస్తుంది, అది మీరు భరించుకోలేకపోతారు ఇక.
అంతా.